సభల్లో, మీటింగుల్లో చూస్తే అంతా ఐక్యత గురించే మాట్లాడతారు. రాజ్యాధికారం మనదే అంటారు. వినడానికి చాలా బావుంటుంది. కాని ఆ మీటింగ్ అయిపోయాక తెర వెనక్కి వెళ్తే అస్సలు కథ అక్కడే మొదలవుతుంది. సరిగ్గా అలాంటి ఒక సంఘటనే ఇది. ఒకే ఒక్క ఫోన్ కాల్ సంఘంలో ఉన్న పెద్ద గొడవని బయటపెట్టింది. అసలు ఏం జరిగిందో ఈరోజు మనం వివరంగా చూద్దాం. ఇవి సంఘ నాయకుడు క్యామా మల్లేష్ గారు ఒక పబ్లిక్ మీటింగ్లో అన్న మాటలు. చూడండి ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో. ఆయన ప్రజల ముందు ఒకటే లక్ష్యం పెట్టారు: మన ఓటు శక్తి ఏంటో మనం తెలుసుకోవాలి, రాజకీయంగా ఎదగాలి అని. సో మల్లేష్ గారి పిలుపులోన సారాంశం ఇదే: సాధికారత సాధించాలి, చిన్న చిన్న డబ్బుల కోసము ఓట్లు అమ్ముకోవద్దు. బహుజన వర్గాలుగా మనమంతా ఒకటిగా నిలబడితే రాజ్యాధికారం మన చేతిలో ఉంటుంది అని ఆయన చాలా బలంగా చెప్పారు. అంతా బాగానే ఉంది. కాని అస్సలు కథ ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఆ మీటింగ్ అయ్యాక, ఆ నాయకులు స్టేజ్ దిగాక వాళ్ల మధ్యలో ఏం జరుగుతోంది? ఎలాంటి మాటలు మాట్లాడుకుంటున్నారు? అవే కదా అసలు నిజాల్ని బయటపెట్టేది. ఇక్కడే అసలు ట్విస్ట్. సంఘానికి చెందిన ఇద్దరు సభ్యులు తుంకుంట అరుణ్, గురునాథ్ మధ్య జరిగిన ఒక ఫోన్ కాల్ లోపల ఎంత పెద్ద గొడవ నడుస్తోందో బయటపెట్టేసింది. అంటే బయటకి కనిపించే ఐక్యత వేరు, లోపలున్న గొడవలు వేరన్నమాట. ఈ ఫోన్ కాల్లో వాళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా స్పష్టంగా కనిపిస్తోంది. అరుణేమంటున్నారంటే, సమస్య ఉంది, కాని మనలో మనం రహస్యంగా మాట్లాడుకుని పరిష్కరించుకుందాం. గురునాథేమో లేదు, ప్రెస్మీట్ పెట్టి ఆధారాలతో సహా అన్నీ బయటపెట్టాలి అంటున్నారు. ఒకరు ఐక్యత ముఖ్యమంటుంటే ఇంకొకరు పారదర్శకతే ముఖ్యమంటున్నారు. అరుణ్గారి వాదనలో ఉన్న ముఖ్యమైన పాయింట్ ఇదే. ఈ విషయాన్ని మనం సోషల్ మీడియా దాకా తీసుకెళ్తే మన పరువు మనమే తీసుకున్నట్టవుతుంది, మన కులానికే మనమే ద్రోహం చేసుకున్న వాళ్లమవుతాం అని ఆయన గట్టిగా నమ్ముతున్నారు. కాని గురునాథ్ ఆలోచన దీనికి పూర్తి వ్యతిరేకం. ఆయనేమంటున్నారంటే, నా దగ్గర అన్ని డాక్యుమెంట్లున్నాయి, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మొత్తం బట్టబయలు చేస్తా అని ఆయన చాలా నిక్కచ్చిగా ఉన్నారు. అసలు ఇంత పెద్ద చర్చ జరగడానికి, ఇంత పెద్ద గొడవవడానికి కారణమైన ఆ ఆరోపణలు ఏంటి? వాటి తీవ్రత ఎంత? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. ఇవి చాలా సీరియస్ ఆరోపణలు. మాజీ నాయకుడు యెగ్గే మల్లేశం ఒక పెద్ద స్కామ్ చేశారని, కురుమ సంక్షేమం కోసం వచ్చిన డబ్బుల్ని పక్కదారి పట్టించారని, మన్సూరాబాద్లో ఉన్న ముప్పై గుంటల భూమి విషయంలో కూడా చాలా అక్రమాలు జరిగాయని గురునాథ్ ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఆ ఫోన్ కాల్లో అరుణ్ గారే స్వయంగా ఈ ఆరోపణలో నిజముందని ఒప్పుకున్నారు. అంటే అవినీతి జరిగిందని ఇద్దరికీ తెలుసు. మరి గొడవెక్కడొచ్చింది? దాన్ని బయట పెట్టాలా వద్దా అనే దగ్గరే అస్సలు సమస్య మొదలైంది. సో ప్రస్తుత నాయకత్వం ఒక కూడలిలో నిలబడి ఉంది. ఒకవైపు పాత అవినీతి మరకలు, మరోవైపు భవిష్యత్తు నిర్మాణం. ఈ రెండింటి మధ్య నలిగిపోతోంది.
ఈ గొడవలో ఉన్న ముఖ్యమైన వ్యక్తులను చూస్తే మనకు పరిస్థితి ఇంకా బాగా అర్థమవుతుంది. ఒకవైపు స్కామ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ అధ్యక్షుడు యెగ్గే మల్లేశం, మరోవైపు కొత్తగా బాధ్యతలు చేపట్టిన పాత అవినీతిని పట్టించుకోవట్లేదని విమర్శలను ఎదుర్కొంటున్న ఖెమ మల్లేష్, మధ్యలో సంఘం పరువు కాపాడాలని చూస్తున్న అరుణ్, అస్సలు కుదరదు, నిజం బయటకు రావాల్సిందే అంటున్న గురునాథ్. ఇక్కడే అసలైన డెలమా. ఈ రహస్య సమావేశాల వ్యూహం, అంటే లోపల లోపల సమస్యను పరిష్కరించుకోవడం అనేది సంస్థ పరువు కాపాడటానికి వేసే ఒక బాధ్యతాయుతమైన అడుగా, లేక జరిగిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నమా? ఆ ఫోన్ కాల్లో రెండు పరిష్కారాలు ముందుకొచ్చాయి. మొదటిది అరుణ్ చెప్పింది, కొత్త నాయకత్వంతో ఖేమా మల్లేష్ గారితో ప్రైవేట్గా మీటింగ్స్ పెట్టి నెమ్మదిగా మార్పులు తీసుకొద్దామనేది. రెండవది గురునాథ్ చెప్పింది, KanchaIlaiah లాంటి పెద్దల మధ్యవర్తిత్వంతో చర్చిద్దాం, అది కూడా పని చేయకపోతే ప్రెస్ మీట్ పెట్టేద్దామనేది. ఇదంతా మనల్ని మళ్లీ మొదటి ప్రశ్నకు తీసుకొస్తుంది. ఒక సంఘం లోపల నిజాయితీ గురించే ఇంత పెద్ద పోరాటం జరుగుతుంటే, అలాంటి సంఘం బయట ప్రపంచంలో రాజకీయ అధికారాన్ని ఎలా సాధించగలదు? ఇది ఆలోచించాల్సిన విషయమే.